ప్లాస్టిక్ క్యారీ బ్యాగులను, ప్లాస్టిక్ క్యారీ బ్యాగులను, ప్లాస్టిక్ క్యారీ బ్యాగులను, ప్లాస్టిక్ క్యారీ బ్యాగులను, ప్లాస్టిక్ క్యారీ బ్యాగులను.
నెల్లూరు ట్రంక్ రోడ్ నందు Chemist and Druggist Association మరియు ఔషధ నియంత్రణ శాఖ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం తగ్గించడం మరియు తిరిగి వినియోగించగల వస్తువులను ప్రోత్సహించడం లక్ష్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి నెల పదిహేనవ తేదీ అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ఏడీసీ వీరకుమార్ రెడ్డి గారు మరియు డ్రగ్ ఇన్స్పెక్టర్ శ్రీమతి కీర్తి పవిత్ర గారు, నెల్లూరు జిల్లా Chemist and Druggist Association president Peruri Pradeep గారు పాల్గొని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం తగ్గించడానికి అవసరమైన చర్యలను, పర్యావరణ పరిరక్షణతో సంబంధిత అవగాహనను అందించారు. ఈ కార్యక్రమం విజయవంతం కేవలం మా అసోసియేషన్ సభ్యులే కాకుండా ప్రతి ఒక్కరి ఉత్సాహం, సహకారం మరియు కృషితో సాధ్యమైందని పేరూరి ప్రదీప్ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అశోక్, వెంకటేశ్వర్లు, నరేంద్ర, కేపీ ప్రసాద్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్, నెల్లూరు జిల్లా. ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ కోసమై మన ప్రభుత్వం వారి ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల్లూరులోని హోల్సేల్ మెడికల్ షాపులో ఉన్న బజార్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా వీళ్ళందరూ కెమిస్టులతో ప్లాస్టిక్ వాడకాన్ని వాళ్ళ వ్యాపారాల్లో తగ్గిస్తూ, దానికి ప్రత్యామ్నాయంగా జూట్ బ్యాగులు కానీ, పేపర్ బ్యాగుల ద్వారా కానీ మందులు కస్టమర్లకు ఇవ్వాలని కోరటమైంది. అలాగే ఈ ప్లాస్టిక్ పారవేసే క్రమంలో కూడా మాక్సిమం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాని వాడకాన్ని పూర్తిగా నిర్మూలించి, తర్వాత మల్టీపర్పస్ యూజ్ ప్లాస్టిక్ కానీ లేదా ప్రత్యామ్నాయ వర్గాలను కానీ వీళ్ళ దినదిన వ్యాపారాల్లో వాడాల్సిందిగా కోరటమైనది. అలాగే వీళ్ళకి వచ్చే అట్టపెట్టెలు కానివ్వండి, వేరే వివిధ రకాలైన వేస్ట్ని కూడా ప్రాపర్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ల ద్వారా రీసైక్లింగ్కి పంపించవలసిందిగా కోరటమైనది.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రదీప్, జిల్లా Chemist and Druggist Association president. ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన డిపార్ట్మెంట్ ఏడీసీ గారు వీరకుమార్ రెడ్డి గారు మరియు డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు కీర్తి పవిత్ర గారు ఆధ్వర్యంలో ప్రోగ్రాము జరుపుకోవడం జరపడం ఆనందంగా ఉంది. మన కెమిస్టులు, డ్రగ్గిస్టులు అంటే హోల్సేల్, రీటైల్ వాళ్ళు ఏదైనా సరే అందించే మందులు వీలైనంత వరకు క్యారీ బ్యాగుల్లో కాకుండా మంచి నాణ్యతమైన, అంటే భూమిలో కరిగిపోయే వాటిల్ని వాటిల్ని మందుల్లో మనం పెట్టి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. పర్యావరణానికి మనము మన వంతు సహాయం చేయాలని కోరుకుంటున్నాం. ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. ప్లాస్టిక్ వల్ల మనకు ఈ రోజుల్లో మనం గత వార్తల్లో కూడా చూసాము, కాఫీ కప్పుల్లో, టీ కప్పుల్లో కూడా మనం తాగిన తర్వాత ఆ ప్లాస్టిక్ మన ఒంట్లో చేరిపోయి క్యాన్సర్ కారకాలు కూడా చేరినాయి. అవి మనం వార్తల్లో నిత్యం వార్తల్లో చూస్తున్నాం. అందుకని ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. ప్లాస్టిక్ అవాయిడ్ చేస్తూ మన కాడకు వచ్చే Chemist అంటే కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మేలు చేయండి. ధన్యవాదాలు.
ప్లాస్టిక్ మహమ్మారి ప్రగతిలో పెడదారి, ప్లాస్టిక్ మహమ్మారి ప్రగతిలో పెడదారి, సమాజమ్ము తీరుమారి పతనమౌను దిగజారి, సమాజమ్ము తీరుమారి పతనమౌను దిగజారి. కాఫీకి గ్లాసుగా టిఫినీకి ప్లేటుగా, కాఫీకి గ్లాసుగా టిఫినీకి ప్లేటుగా, కూరలకి బ్యాగుగా అన్నానికి కంచంగా, కూరలకి బ్యాగుగా అన్నానికి కంచంగా. ప్లాస్టిక్ మహమ్మారి ప్రగతిలో పెడదారి, ప్లాస్టిక్ మహమ్మారి ప్రగతిలో పెడదారి, సమాజమ్ము తీరుమారి పతనమౌను దిగజారి, సమాజమ్ము తీరుమారి పతనమౌను దిగజారి. క్యారీ బ్యాగు వాడకము క్యాన్సర్కి కారకము, క్యారీ బ్యాగు వాడకము క్యాన్సర్కి కారకము, ప్లాస్టిక్ తో జీవనము పొంచి ఉంది ప్రమాదము, ప్లాస్టిక్ తో జీవనము పొంచి ఉంది ప్రమాదము. ప్లాస్టిక్ మహమ్మారి ప్రగతిలో పెడదారి, ప్లాస్టిక్ మహమ్మారి ప్రగతిలో పెడదారి, సమాజమ్ము తీరుమారి పతనమౌను దిగజారి, సమాజమ్ము తీరుమారి పతనమౌను దిగజారి.